Rave party కేసులో బెంగళూరు పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. డ్రగ్స్ ఎలా వచ్చాయన్న కోణంలో ఆరా తీస్తున్నారు. చిత్తూరు జిల్లాతో బెంగళూరు రేవ్ పార్టీ లింకులు బయటపడ్డాయి. నిందితుల్లో చిత్తూరు జిల్లాకు చెందిన రణధీర్, అరుణ్ కుమార్ ఉన్నారు. అరుణ్ ను అరెస్ట్ చేశారు బెంగళూరు క్రైమ్ బ్యూరో పోలీసులు. బర్త్డే పార్టీ నిర్వహించిన వాసుకి అనుచరుడిగా ఉన్నాడు అరుణ్. బెంగళూరులో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ రేవ్ పార్టీలు నిర్వహిస్తున్నాడు. రేవ్ పార్టీ కేసులో బెంగళూరు పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. దర్యాప్తు కొనసాగుతున్న కొద్దీ కొత్త కొత్త పేర్లు బయటకు వస్తున్నాయి. లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి కార్తిక్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కార్తిక్, ఏంటి దర్యాప్తు కొనసాగుతున్న కొద్దీ కొత్త కొత్త పేర్లు బయటకు వస్తున్నాయి, కొత్త కొత్త మనుషులకు సంబంధించిన చిట్టా బయటకు వస్తుంది. సో చిత్తూరు జిల్లాకు సంబంధించిన కొంతమంది ఈ బెంగళూరు రేవ్ పార్టీతో లింకులు ఉన్నట్లుగా తెలుస్తోంది వాళ్ళకి. సో ఏంటి అప్డేట్స్ కార్తిక్?
ఎస్ సార్, ఖచ్చితంగా ఏదైతే బెంగళూరుకు సంబంధించినటువంటి రేవ్ పార్టీకి సంబంధించి ఆ మూలాలన్నీ కూడా చిత్తూరు జిల్లా కేంద్రంగానే నడిచినట్టుగా కూడా తెలుస్తుంది. ఏమనగా ఉన్నటువంటి హైదరాబాద్లో చెందినటువంటి వాసు ద్వారా ఈ యొక్క రేవ్ పార్టీ అనేది నిర్వహించినట్టుగా కూడా ప్రాథమికంగా బయటపడితే దానికి ముందు ఆ పార్టీలో డ్రగ్స్ అనేది ఎవరు సప్లై చేశారనే దాని మీద కూడా ప్రస్తుతం పోలీసులు అయితే కూపీలాగుతున్నారు. అందులో భాగంగా అరెస్ట్ అయినటువంటి A2గా ఉన్నటువంటి రణధీర్ కావచ్చు, A4గా ఉన్నటువంటి అరుణ్ కావచ్చు, వీళ్ళిద్దరిది మూలాలు మాత్రం చిత్తూరు జిల్లాదే. ముఖ్యంగా రణధీర్ డెంటిస్ట్ చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి. అతనికి చాలా ఆస్తులు ఉన్నాయి. చిత్తూరు టౌన్లో చాలా ఏళ్లుగా కూడా ఫైనాన్స్ వ్యాపారం అనేది చేస్తూ ఉన్నారు. చాలా ఏళ్లుగా కూడా మాదక ద్రవ్యాల వ్యాపారంలో ఉన్నట్టుగా కూడా ప్రచారం సాగుతుంది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో దానికి సంబంధించినటువంటి బ్యాక్డోర్ వివరాలన్నీ కూడా పూర్తి స్థాయిలో సేకరిస్తూ ఉన్నారు. అసలు వీళ్ళకి ఇంతకు ముందు ఎటువంటి వ్యాపారాలు నిర్వహించేవారు, కేవలం ఫైనాన్స్ మాత్రం నిర్వహించేవారా, లేదంటే డ్రగ్స్లో గతంలో కూడా ఏమైనా లింకులు ఉన్నాయనే దాని మీద కూడా పోలీసులు అయితే లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే కూడా కర్ణాటక పోలీసులు చిత్తూరు పోలీసులను అప్రోచ్ అవ్వబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే స్థానిక పోలీసుల సమాచారంతో అరుణ్ కావచ్చు, రణధీర్కి సంబంధించినటువంటి మూలాలు ఏంటి అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో దృష్టి పెట్టబోతున్నారు. ఈ కేవలం వీళ్ళిద్దరూ ఆ పార్టీలోకి పాల్గొనడానికి వెళ్ళారా, లేదంటే వీళ్ళే ప్రముఖంగా అక్కడ ఉండి వారందరికీ కూడా డ్రగ్స్ సప్లై చేస్తారా అనే దాన్ని ప్రధానంగా కూడా ఏదైతే బెంగళూరు పోలీసులు దృష్టి పెట్టడం కూడా జరిగింది. ఆ విధంగానే దర్యాప్తు అనేది కూడా కొనసాగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. వీరిద్దరూ కూడా ఇరువురు కూడా గతంలోనూ ఇలాంటి ఏదైతే డ్రగ్స్ వ్యవహారాల్లో పాల్గొన్నట్టుగా కూడా ఏదైతే పోలీసులకు సమాచారం ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆ పార్టీకి సంబంధించినటువంటి రేవ్ పార్టీలో డ్రగ్స్కు సప్లై సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలన్నింటినీ కూడా సప్లై చేసినటువంటి వారిలో కీలకంగా వ్యవహరించింది వీరిద్దరే అన్నది మాత్రం పోలీసులు బలంగా నమ్ముతున్నారు. ఆ మేరకు ఈ రోజు కానీ రేపు కానీ ఏదైతే చిత్తూరు పోలీసులను బెంగళూరు పోలీసులు అప్రోచ్ అవుతారు. అప్రోచ్ అయిన తర్వాత చిత్తూరు నగరంలో వారి అనుచరులు కావచ్చు, ఇక్కడి నుంచి ఎలాగ వెళ్ళింది, గతంలో ఏమైనా ఇక్కడి నుంచి ఏమైనా లింకులు ఉన్నాయా, వారు ఎక్కడి నుంచి ఈ యొక్క డ్రగ్స్ అనేది దిగుమతి చేసుకుంటున్నారు, దిగుమతి చేసుకున్నటువంటి డ్రగ్స్ను ఏ విధంగా ఎక్కడి నుంచి బెంగళూరుకు అక్కడ ఉన్నటువంటి రేవ్ పార్టీకి తరలించారనేటువంటి అన్ని అంశాలను కూడా పూర్తి స్థాయిలో లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా కాల్ డేటా అనేది కూడా పరిశీలన చేస్తున్నారు. ఆ రోజు రేవ్ పార్టీకి ముందు ఎక్కడ ఉన్నారు, చిత్తూరు నుంచి వెళ్ళేటువంటి క్రమంలో వారితో పాటు ఎవరైనా వెళ్ళారా, లేదంటే ముందుగానే అక్కడే ఉన్నారా, ఏదంటే డ్రగ్స్కి సంబంధించినటువంటి కూడా చిత్తూరు నుంచి వెళ్ళిందా, లేదంటే అక్కడి నుంచే తీసుకుని వచ్చి వేరే చోట నుంచి దిగుబడి చేశారనే దాని మీద కూడా దర్యాప్తు అయితే పోలీసులు దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ఒక్కసారిగా బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించినటువంటి డ్రగ్స్ లింకులు మాత్రం చిత్తూరు జిల్లాలో బయటపడడం మాత్రం కలకలం రేపిందనే చెప్పాలి.